ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనకు సాయినాథుడు ఇచ్చే సందేశం ఏంటి అంటే, బిడ్డా, ఇది ఒక్కసారి విన్నావంటే నువ్వు ఎదురు చూసేది నీ ఆశ అనేది నీ చేతిలో ఉంటుందమ్మా, తప్పకుండా వింటావు కదా బిడ్డ అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని అంటే కనుక, రేపు వచ్చే గురువారం లోపు నీకు ఒక అదృష్టం, రాబోయే అదృష్టం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే మనం తెలుసుకునే ముందు మన ఛానల్ను కనుక ఎవరైతే ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయి సందేశంలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు కదమ్మా, కన్నీటి వేడితో బాధపడుతున్న నీ కంటికి, బాధకి, ఎదురు చూపుకి, వీటన్నిటికీ సమాధానం, ముగింపు అనేది వచ్చేసింది బిడ్డా. ఈ మంచి వార్తను నీ చేతిలో వేయడానికే నీ దగ్గరకు వచ్చానమ్మా. నీ జీవితంలో మంచి తరుణం వచ్చేసింది అని చెప్పడానికే వచ్చాను. ఇప్పటి వరకు మనసారా ఎవరిని నొప్పించకుండా నా బిడ్డగా ఉన్నావు. ఈ సాయి బిడ్డవి నువ్వు. ఎవరి గురించి కూడా తప్పుగా మాట్లాడిందే లేదు. నా మాటలకు కట్టుబడి నమ్మకంతో ఎదురుచూశావు, ఇతరులను గౌరవించావు, ఇతరులకు వీలైనంతగా అవసరమైన మాటలే చెప్పావు. వీటన్నిటికీ ఫలితంగా ఇదిగో నేను అందించే పూర్తి ఆశీర్వాదాన్ని అందుకో. ఈరో నీకు వచ్చే గురువారం రోజు లోపు ఈ సాయికి ఇష్టమైన రోజుగా నువ్వు పూజించుకునే రోజు నీకు అద్భుతమైన శుభవార్త తెస్తాను. ఈ సాయి పలుకులు పూర్తిగా విన్నావు అంటే ఆఖరిలో ఆనందంతో కన్నీరు పెడతావు బిడ్డా. బాబా నేను అడిగినవన్నీ ఇచ్చావు అని ఆనంద కన్నీరు పెడతావు. నేను నీకు చెప్పేది ఒకటే అమ్మా, నన్ను నువ్వు మనిషి అనుకున్నా సరే, దేవుడు అనుకున్నా సరే, లేకపోతే మిత్రుడు అనుకున్నా, తండ్రిగా నువ్వు చూసినా సరే, ఏ బంధం కలిపినా సరే, నీ దగ్గర నేను నాకు పూజలు చేయమనో లేకపోతే మంత్రాలు చదవమనో, నాకు ఇది పెట్టాలి అది కావాలి అని నేను ఏది నీ దగ్గర కోరను బిడ్డా.
నీ దగ్గర కోరేది నమ్మకం, నమ్మకం మాత్రమే అడుగుతానమ్మా. నా మీద ఎంత నమ్మకం ఉంచుకుంటావో నీకు అంత అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి అని చెబుతున్నావు. ఎంత నమ్మకం ఉంచుకుంటావో అదే నాకు మహాప్రసాదంగా భావిస్తాను తల్లి. నా బాబా నాకు చేస్తారు, నేను నమ్మాను కదా, తప్పకుండా నాకు కోరింది ఇస్తారు అని నమ్మితే చాలు తల్లి. జరిగేది ఎవ్వరూ మార్చలేరు, అలాగే జరిగిపోయింది, తిరిగి రాదు కదా. జరగబోయేదాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు. కానీ వీటి అన్నింటినీ దాటి వెళ్ళొచ్చు అన్నదా అన్నిటినీ దాటిరా ఆ భగవంతుడు. ఇష్టమైన వాళ్ళకే ఎక్కువ శోధనలు పరీక్షలు పెడుతూ ఉంటారు. ఇదే భగవంతుని తలరాత. భగవంతుడు నీకు నీ ప్రార్థనలు ఆలస్యం చేయడానికి, నీకు సమస్యలు దాటనివ్వటానికి, వాటికి పరిష్కారాలకు నీకు ఇష్టమైనవన్నీ ఒక్కొక్కటిగా పొందుతావు తల్లి. ఇప్పుడు ఆలస్యమైనా తప్పకుండా నిన్ను చేరుతాయమ్మా. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించింది నేను నీకు తోడుగా వచ్చినందువల్లనే, నేను నిన్ను ఎంచుకున్నందువల్లనే. నా అనుమతి లేనిదే నన్ను పూజించగలవా చెప్పు? ఇది తెలియకుండా నన్ను వెతుక్కుంటూ ఉన్నావు తల్లి. నేనే నీతోనే ఉన్నాను. ఎందువల్ల అంటే నువ్వు నన్ను పూజిస్తున్నావు అంటే నేను నిన్ను ఎంచుకున్నాను అని అర్థం. నా పాదాలను తాకు బిడ్డా, నీకు శరణాగతి పొందుతావు. నేను అన్నగా తండ్రిగా నీకు అండగా ఉంటాను. నన్ను పిలిచిన వెంటనే నేను పరిగెత్తుకుని వస్తానమ్మా. నా బిడ్డకు ఏమి కావాలో అని అడిగి మరీ తెలుసుకుంటాను. ఎందుకంటే నేను నీ తల్లిని కూడా. అనారోగ్య సమస్య అయినా సరే నా దర్శనం ద్వారా నీకు నయమవుతుంది. ఎప్పుడు కూడా సందేహం అనేది మనసులోకి రానివ్వకు. నా చేతుల్ని గట్టిగా పట్టుకో. ఎవరు ఏది అడిగినా ఇచ్చే చేతులు తల్లి ఇవి. ఇది నా సత్యవాక్కమ్మ. ఈ సత్యవాక్కుకు కట్టుబడి నేను ఎప్పుడూ ఉంటాను. కాబట్టి త్వరగా వచ్చి నన్ను దర్శ దర్శించుకుంటావు కదా. రే రేపు నీకు ఇష్టమైన గురువారం లోపు ఈ బాబాని పూజించుకుని ఆ రోజున నన్ను నా దర్శనం వచ్చి చేసుకో తల్లి. నా శబ్దం నీ మనసుకు వినబడితే ఇప్పుడే నన్ను చూడగలుగుతావు. కళ్ళు మూసుకుని ఒక్కసారి ప్రార్థించు. నీ కళ్ళల్లో నేను మెదలాడతానమ్మా. నా కళ్ళల్లో నీతో మాట్లాడతాయి. నా కళ్ళు నీకు సమాధానం కూడా చెప్తాయి. నీ ఒళ్ళు జలధరించేలా నీకు కన్నీరు వస్తుంది. ఇక రాబోయే కాలమంతా నీకు ఆనందమైన కాలమే. నీది నాది బంధం మాటల్లో వర్ణించలేని తల్లి. ఆ వర్ణించలేని బంధం ఈ ఫకీరుతో ముడిపడి ఉంది. ధ్యానంలో ఉన్నా కూడా నిన్ను నేను మర్చిపోనమ్మా.
ఎందుకంటే సాయి అని బాబా అని ఆప్యాయంగా పిలిచావు కదా. ఇప్పుడు ఏం జరిగినా సరే నా బిడ్డకు కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకున్నాను. నీకు మంచి జరిపించే బాధ్యత నాది. మార్పు రాదా అని ఎదురు చూసే నీ కళ్ళకి ఖచ్చితంగా మార్పును నేను ఏర్పరుస్తాను కదా. మరి ఎందుకు ఈ కష్టకాలం బాబా అని అడగవచ్చు. కష్టకాలం అనేది కాలం అనేది మారుతూ ఉంటే ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. కనుక ఇప్పుడు నీకు కష్టకాలం అనిపించవచ్చు, కానీ ఇది శాశ్వతం కాదు తల్లి. అది నువ్వు గుర్తుపెట్టుకో. అందుకనే ఎంత ఖచ్చితంగా మరీ మరీ చెప్తున్నాను, నీకు రాబోయేది సంతోషమైన కాలమే. దిగులనేదే వద్దు బిడ్డ. నిశ్చయంగా ఇక మీద అంతా మంచే జరుగుతుంది. నా దగ్గర నువ్వు అడిగిన అన్ని కోరికలు నీకు నెరవేరుతాయమ్మా. ఓపిక, నమ్మకం అనేది ఉన్నప్పుడు వాటికి తగ్గ ఫలితం ఎప్పుడూ అధికంగానే ఉంటుంది. వాటికి తగ్గ ఫలితాలు నిన్ను తప్పకుండా చేరుతాయి. నీకు మంచి కాలం ఆరంభమైంది తల్లి. అంతా శుభమే జరుగుతుందమ్మా. ఈ మాటలన్నీ నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము. ముందు నమ్మకం అనేది నువ్వు బలపరుచుకున్నప్పుడు అదే దానికి తానుగా నీకు ఒక అదృష్టం, ప్రతి అదృష్టం నీ వశమవుతుంది. ఏదైనా సరే నీ ఆలోచనలు బట్టే నీ జీవితం ఉంటుంది అని చెప్పాను కదా, అది అక్షరాల నిజం తల్లి. ఎందువల్ల అంటే ఆలోచనలకు అంత శక్తి ఉంటుంది. నువ్వు నాకు మంచి జరుగుతుంది అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో తప్పకుండా మంచి అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అప్పుడు నీకు సంతోషమైన క్షణాలు ఒక్కసారిగా జ్ఞప్తికి వస్తాయి. అప్పుడు నువ్వు సంతోషంతో అన్నీ మర్చిపోయి నువ్వు చేయవలసిన దాంట్లో పూర్తి శ్రద్ధ, గమనం అనేది చూపించగలవు. వాటి వల్ల నీకు అంతా మంచే జరుగుతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉండడం వల్ల, నువ్వు చేసే పనిలో శ్రద్ధ ఉండడం వల్ల ఆ పని అనేది విజయవంతం కూడా అవుతుంది. కనుక ముందు నీ మనసును అలజడి, ఆ అలజడిని తగ్గించుకున్నట్లయితే తప్పకుండా నీకు విజయం అనేది సొంతం అవుతుంది తల్లి. ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా అన్యాయమైన చరిత్రమే లేదు కదా. ఈ విషయం నీకే తెలుసు. కనుక నీ మనసు నిండా నన్ను ధ్యానించుకుంటూ ఉండు. వచ్చే గురువారం రోజున నీకు అద్భుతం చూపిస్తాను తల్లి. నిన్న నిన్ను నమ్మిన వాళ్ళు నిన్ను మోసం చేశారనో, లేకపోతే ఇంకొకరు నీకు అండగా లేరనో నువ్వు ఎప్పుడూ బాధపడకు. నీకు ఈ సాయి అండగా ఉన్నాను. నేను నీకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటాను. కనుక నా ఆలయ తలుపుల కోసం నీ కోసం ఎప్పుడు తెరిచే ఉంటాయి. నా మనసు నిండా నా బిడ్డవైన నువ్వే ఉంటావు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, ఈ సాయిని నమ్మితే చెయ్యి వదలను అనే నమ్మకం నువ్వు పెంచుకో. తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. ఈ సాయి అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు బిడ్డా.
నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను తల్లి అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.